పాలకొల్లు మండలం చందపర్రు, వెలివెల గ్రామాల్లో శంకుస్థాపన చేయడం జరిగింది. మన స్థానిక జలవనరుల శాఖ మంత్రివర్యులు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు మరి సుమారుగా వారానికి శని, ఆదివారం, శుక్రవారం 2 రోజులు కానీ 3 రోజులు కానీ మినిస్టర్ గారు ఇక్కడ ఉండటం జరుగుతుంది. ఈ 3 రోజులు కూడా సుమారుగా నాకు తెలిసి 5 నుంచి 6 కోట్లు ప్రతి వారం కూడా శంకుస్థాపన చేయటమే. అంటే ఎందుకు చెప్తానంటే, మనం ప్రభుత్వం అధికారంలో వచ్చి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారుగా జలవనరుల శాఖ మంత్రి వర్యులు ఏ నిధులైనప్పటికైనా సుమారుగా 450 కోట్ల రూపాయల నిధులు తెచ్చి పాలకొల్లు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి ఘనత ఎవరైనా ఉన్నారంటే 175 నియోజకవర్గాలు కూడా రామానాయుడు గారు చెప్పుకోవడంలో సందేహం లేదు. ఎందుకంటే ఆయన ఒక రైతు బిడ్డగా పుట్టి రైతు యొక్క కష్టం తెలుసుకుని, రైతు యొక్క ఏం చేస్తే రైతు కష్టం తీర్దాం అని తెలుసుకుని మరి ఆయన జలవనరుల శాఖ మంత్రిగా అయిన తర్వాత ఒక్క పాలకొల్లు నియోజకవర్గానికి మరి మురుగు కాలువలు పూడికి కానీ, పంట కాలువలు పూడికి కానీ, అదే రకంగా కాలువలు తవ్విన తర్వాత మరి ఆ గట్ల పైన మరి గ్రావెల్ రోడ్లు కానీ, సుమారుగా గ్రావెల్ రోడ్లు సుమారుగా పాలకొల్లు నియోజకవర్గంలో ఇవాళ 45 కోట్ల నుంచి 50 కోట్ల రూపాయలు వర్కులు తెచ్చినటువంటి ఘనత మన స్థానిక జలవనరుల శాఖ మంత్రి వర్యులది. అదే రకంగా చూసుకున్నట్లయితే పాలకొల్లు నియోజకవర్గంలో అటు మురుగు కాలువలు కానీ ఇటు పంట కాలువలు కానీ గత వైసీపీ ప్రభుత్వం మరి 5 సంవత్సరాలు కూడా పూడికిపోయి ఉంటే కనీసం కింద రైతులకి నీళ్ళు వెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మన స్థానిక జలవనరుల శాఖ మంత్రి వర్యులు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు ఓన్లీ ఒక పాలకొల్లు నియోజకవర్గానికి 50 కోట్ల రూపాయలు నిధులు తెచ్చి అటు మురుగు కాలువలు కానీ ఇటు పంట కాలువలు తవ్వినటువంటి ఘనత డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి నాయకులందరూ కూడా మరి మాటలు చెప్పడమే తప్ప పనులు అయితే చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు అక్కడ నుంచి చిచ్చు నొక్కుతానని చెప్పాడు తప్ప చిచ్చు నొక్కితే పనులు అయ్యేది ఏం కాదు. ఉదాహరణకి ఇప్పుడు కడలవారిపాలెం ఉంది. ఈ కడలవారిపాలెంలో సుమారుగా నాకు తెలిసి 250-300 ఓట్లు ఉంటాయి. అలాంటి చిన్న ఆమ్లెట్ కి మరి వాళ్ళకి 5 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం 2